హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మాకు ఇప్పుడిప్పుడే ఇంకా దగ్గు అయితే ఇద్దరికి తగ్గలేదు, ఇంకా అప్పుడప్పుడు వస్తూనే ఉంది, ఇంకా పూర్తిగా తగ్గలేదు. కానీ ఇక్కడ ఈ వేడిగా ఉంది. ఆ వేడికి అసలు ఖమ్మంలో వేడికి దగ్గు జలుబు అన్నీ పోవాలి, ఇంకా మాకు పోలేదు. ఉమాకి జలుబు తగ్గింది అనుకుంటా. తగ్గిందా జలుబు?
జలుబు పర్లేదు, ఎప్పుడన్నా ఒకసారి దగ్గు వస్తుంది.
ఎస్, ఎప్పుడైనా ఒకసారి దగ్గు వస్తుంది. నాకు కూడా అంతే. నైట్ అయితే ఏమి ఇబ్బంది పెట్టట్లేదు, కానీ పడుకునేప్పుడు మాత్రం ఏమి ఇబ్బంది పెట్టట్లేదు, కానీ డే టైంలో మాత్రం వస్తూ ఉంది. ఇంకా ఇప్పుడైతే ఇక్కడికి గొల్లగూడెం వచ్చేసినాము. వచ్చేసి ఆల్రెడీ 2 డేస్ అవుతుంది. 2 డేస్ అయిందా?
ఎప్పుడు? మొన్న నైట్ 10 గంటలకు వచ్చింది.
అవును, మొన్న నైట్, మొన్న నిన్న ఇవాళ 2 డేస్ సరిపోదు. 10 రోజులు వచ్చినా ఎప్పుడు ఇప్పుడే వచ్చింది అనుకుంటారు. ఓకే, ఇప్పుడైతే ఇంకా ఇంతకుముందే అప్పలు చేశారనమాట. పిండి వంటలు చేశారు. కారపూస, కట్టెగార, కట్టెగారలు కాదు, కార చుట్టలు, అంతేగా. ఇంకా అంతేగా, కారపూస ఒకటేగా చేసింది.
కొంచెమే వాడు ఊరికి అడుగుతా ఉండు. 2 కేజీలు కారపూస, 1 కేజీ చుట్టలు.
ఎస్, ఇంకా అంటే
కట్టగారలు చేస్తే రేపు కుదిరితే రేపు, లేకపోతే లేదు.
పండగ అంటే ఇంకా ఇవే కదా మామూలుగా అయితే. ఇంకా అసలు చాలా చేయాలి కానీ ఎవరికి చేత కావట్లేదు, ఓపిక లేదనమాట. ఈసారి ఎవ్రీ దసరాకి మంచిగా రావడం కానీ అప్పలు, ఎస్, హాలిడేస్ రాగానే
అన్ని రకాల అప్పలు హాలిడేస్ ఇయ్యంగానే వచ్చేవాళ్ళం. 3 రోజులు చేసేవాళ్ళం అప్పలు. 3 రోజులు చేసేవాళ్ళం అప్పలు.
ఈసారి అంతా అప్సెట్ అనమాట. ఈసారి అంతా తారుమారు అయిపోయింది. ఇది ఎవరికి హెల్త్ సరిగా లేదనమాట. ఇంకా నాకు ఒకటి, ఉమాకు ఒకటి, అందరికి ఇట్లా అయిపోయింది. ఇంకా ఇప్పటికైనా కొంచెం ఇంకా అలా అలా ఉందో. ఇంకా 2 డేస్ అయితే దసరా, ఎల్లుండే 2 డేస్ అంటే ఎల్లుండే దసరా. ఇంకా కాకపోతే ఈ రోజు అయితే వేడి దంచి కొట్టింది మామూలు. నిన్న కూడా ఎండ మామూలుగా లేదు, ఈ రోజు కూడా ఎండ ఆఫ్టర్నూన్ దాకా బాగానే గట్టి కొట్టింది.
ఎండలేదు, ఉబ్బ.
వేడి బాగుంది, ఉబ్బ ఉంది. అందుకని చూడండి, నేను షర్టు టీ షర్ట్ అన్నీ ఇప్పేసి నాకు వేడి కనిపిస్తుంది, బాగా ఉబ్బ కనిపిస్తుంది. అందుకని చెప్పేసి షర్టు కూడా తీసేసి అసలు నాకు తట్టుకోలేకపోతున్నా. ఏం చూసినామో వర్షం వస్తుందేమో, వర్షం వస్తుందేమో, ఇంత వేడైంది కదా, ఇంత ఉబ్బగా ఉంది కదా, వర్షం వస్తుందేమో అనుకున్నాం. కానీ ఇంకా మబ్బు అయితే పట్టింది ఈవినింగ్ టైం నుంచి, ఇంకా వర్షం అయితే ఏం లేదు. మా దీవెననేమో ఇంకా ఫోన్లో గేమ్ ఆడుతుంది వాళ్ళ అమ్మను దీవెన. మా దీవెన బాబు ఇంకా ఆల్రెడీ ఆయన ఫోన్ బిజీ ఆయన. మా దీవెన ఇప్పుడు ఏం చేసింది, ఆల్రెడీ 7 దాటింది టైము. ఈ టైంలో టీ అప్పలు తింటుంది, వద్దని చెప్తే కూడా తింటుంది. ఇప్పుడు 7 అయింది.
7:30గా వస్తుంది. వంట చేసిన నేను అప్పలు తింటున్నా.
ఆల్రెడీ వంట అన్నం ఉంది, కూర ఉంది, తినొచ్చుగా, తినదు. అంటే చేస్తుంది కదా, చేసినప్పుడు తినాలనిపిస్తుంది ఇప్పుడు.
వాళ్ళ తమ్ముడు తిన్నాడని
యా, వాడు ఆల్రెడీ తినేసింది ఇందాకే. వాడు 5:30 అప్పుడే తిన్నాడు, 5:30 6 అయింది అప్పుడే తినేసిండు. అప్పుడే మరి తినొచ్చుగా దీవెన నువ్వు కూడా.
నిన్నటి నుంచి వచ్చిన దగ్గర నుంచి అడుగుతున్నా అప్పలని, ఇవాళ ఇక హడావుడిగా చేసింది
ఉయ్యాళ్ళు కూడా ఆల్రెడీ
ఇందాకే ఈరోజే అన్ని ఈరోజే.
ఉయ్యాలు
నిన్న మొత్తం బతుకమ్మ అవన్నీ అయిపోయినాయి.
నిన్న బతుకమ్మ ఆడేదనమాట. బతుకమ్మ చేసారు. బతుకమ్మ వీడియో కూడా మనకి వీడియో పోస్ట్ చేసాము ఆల్రెడీ, చూడండి. నేను నిన్న లేకుండే, నిన్న కొంచెం వేరే ఒక ఇది ఉంటే వెళ్ళిపోయినా. నేను కూడా ఉండాలి కానీ కుదరలేదు అనమాట. నేను లేకుండా చేసేదన్నమాట. ఈసారి మా దీవెన మా దీవెన రెడీ అయ్యి స్టార్ట్ చేసేలోపు ఈవినింగ్ అయిందంట. ఆల్రెడీ వీళ్ళు చేయడమే లేట్గా చేసారు బతుకమ్మ అనుకుంటే, ఇంకా వీళ్ళు ఇక్కడ వీళ్ళ దగ్గర ఆడటం కూడా లేటుగా స్టార్ట్ చేసారు. పూజ ఒకటి పూజ జరిగింది అనమాట, సరస్వతి పూజ.
సరస్వతి
ఆ సరస్వతి పూజ అయిపోయి స్టార్ట్ చేసే లోపు మంచి టైము. ఇంకా అప్పటి నుంచి 1 2 ఎంతో అయిందంట. అంటే మామూలుగా దీవెన వాళ్ళైతే లేదు అంతసేపు.
2 అయింది, వెళ్ళేసి వచ్చారు.
మా దీవెన ఒకటే ఒక సాంగ్ కేసేది వచ్చిందంట. ఎందుకు దీన్ని ఉపదీసిందా నిన్న? మామూలుగా
కాదు, ఆ ముందే కొంతసేపు వేస్తాను
వీళ్ళు అందరు ఏం భయపడ్డారంటే, బిఫోర్ ఒక 4 డేస్ నుంచి కంటిన్యూగా ఈవినింగ్ వర్షం వచ్చింది.
వర్షం
ఇంకా లాస్ట్ బతుకమ్మ అప్పుడు కూడా వర్షం వస్తుందేమోనని వీళ్ళు అందరూ చాలా టెన్షన్ పడ్డారు. కాకపోతే అది ఏం లేకుండా ఈసారి మంచిగానే అందరూ సరదాగా ఆడుకున్నారు బతుకమ్మ అయితే. ఇంకా యాక్చువల్గా లాస్ట్ టైం మా ఊరు కూడా వెళ్ళాం మేము, రాజారం. ఆ రాజారంలో కూడా బాగా చేస్తారు బతుకమ్మ. మా చిన్నప్పటి నుంచి కూడా మేము దసరా వస్తే అక్కడికి వెళ్ళేది. అక్కడికి దసరా హాలిడేస్కి వెళ్ళేసి మంచిగా ఫుల్ ఎంజాయ్ చేసేది, బాగా ఆడుకునేది. ఆ బతుకమ్మ రోజు చాలా బాగా జరిగేది. అప్పుడు ఇంకా అంటే ఈ డీజేలు, ఈ సౌండ్ సిస్టమ్ ఇవేం లేవు, ఓన్లీ వాళ్ళే పాడేది అంతా.
పాడేది వాయిస్
ఆ లేడీస్ అందరు కలిసి ఆ చుట్టూ తిరుక్కుంటా మంచిగా క్లాప్స్ కొట్టుకుంటా ఆ పాటలన్నీ, ఎస్, ఆ పాటలన్నీ పాడుకుంటూ ఓన్గా చాలాసేపు బాగా పాడేది.
బతుకమ్మ పట్టుకుంటుంటారా, పసుపు చందమామ.
మేము వెనక నుంచి అన్ని బాంబులు కాల్చేది. అప్పుడు అంతా చిన్నపిల్లగాళ్ళం కదా, అంత సరదా సరదాగా చాలా బాగుండేది. ఇప్పుడు అంతా ఏంటంటే, అప్పుడు ఇంకోటి ఏంటంటే చీకటి అయ్యేలోపు ఆడేసి వచ్చేసేది.
ఇంటికి వచ్చేవాళ్ళు 4కి వెళ్ళి 7కి.
ఇప్పుడు అట్లా లేదు, చీకటి పడిన దాకా.
లైట్లు ఉంటున్నాయి, డీజేలు ఉంటున్నాయి, ట్రాక్టర్లు.
అప్పుడు ఇంకా అంత లైటింగ్ అవన్నీ అంత అరేంజ్మెంట్స్ ఉండేవి కాదు. కానీ ఇప్పుడు ఇంకా అంత లైటింగ్స్ అరేంజ్ చేయడం కానీ, డీజే మెయిన్గా ఈ డీజే స్టార్ట్ అవ్వడము,
చల్లగా ఉంది, తిను చల్లారిపోతాయి.
అందరూ ఇప్పుడు పాటలు పాడడం లేదు కానీ అంత డీజే పెట్టేసి డమ్మ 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 ఏ ఎగుడే ఫుల్ ఎంజాయ్. అంటే అప్డేట్ అవుతా ఉన్నది కాబట్టి ఇంకా చేంజ్ అవుతూ ఉంటాయి కదా. ఇంకా మీరందరూ కూడా ఎలా అంటే మన దగ్గర బతుకమ్మ అయితే తెలంగాణలో అయితే బతుకమ్మ చేస్తారు. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మనకి కామెంట్ చేయండి. అలాగే ఇంకా దసరా ఉంది కాబట్టి ఇంకా దసరా అయితే అందరూ సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ దసరా మీరు అందరూ మంచిగా జరుపుకోవాలని మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు మళ్ళొకసారి తెలియజేసుకుని ముందుగానే మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నాకు
చూడండి మా దీవెన్ బాబు ఇప్పటిదాకా ఫోన్ చూసిండు. అవును, వాడికి నెట్ ఎట్లా వస్తుంది?
అన్నిట్లో కొంచెం కొంచెం కొంచెం
డౌన్లోడ్
డౌన్లోడ్ చేసినావు, నెట్ వస్తుందని చెప్పి. ఎక్కడ చేసినావు డౌన్లోడ్?
అంటే
నెట్ ఎక్కడిది డౌన్లోడ్?
డౌన్లోడ్ లో ఉన్నాయి.
ఎట్లా ఉన్నాయి? ఎప్పుడు చేసినావు?
అరే మాకు డౌన్లోడ్ చేయడం కూడా రాదు తెలుసా? అవి ఉన్నాయి అట్లా, అవి ఉన్నాయి అంతే అట్లా.
అవి వచ్చినాయి.
ఎట్లా
వాడు చేసే ఉంటాడు. బొమ్మలన్నీ డౌన్లోడ్ ఉన్నాయి అంటే వాడే చేసి.
ఆహా, వాడికి తెలీదు, నాకు కూడా తెలీదు.
ఎట్లా దీవెన్? ఒక నిమిషం ఆపు. ఎట్లా?
నాకు తెలీదు, వచ్చినాయి చూసిన.
ఏయ్ అట్ట ఎట్లా వస్తాయి?
ఎవరు చేసేది మరి? ఎవరు చేయండి డౌన్లోడ్?
అంటే ఐఫోన్లో వస్తాయేమో, అట్లా వస్తాయా? నెట్ లేకపోతే
పాప
నీకోసం వస్తాను. ఏంది అయ్యి అట్లా
ఏమో నాకు ఎట్లా చేయాలి డౌన్లోడ్?
చేయొద్దు.
మరి అవి ఎట్లున్నాయి అక్కడ?
ఒక్క రోజుకే నీ ఫేస్ చేంజ్ అయిపోయింది. ఈడైతే ఎక్కడున్నా ఫేస్ చేంజ్ అవ్వదు.
అయింది.
దీని బాబు ఇవాళ గుడి దగ్గరికి వెళ్ళింది ఏంది?
నేను ఎప్పుడు వెళ్ళినా
ఏమో బొట్టు పెట్టుకొని ఉంటే వచ్చాకే ఇంట్లో.
ఇంట్లోనే.
దీని బాబు అన్నదానం చేసేదన్నమాట ఇక్కడ ఈరోజు గొల్లగూడెంలో. అక్కడ లోపల వెళ్ళేసి తినేసి తీసుకొని వచ్చిండు. వెళ్ళలేదా నువ్వు? రేపు ఇక్కడ కూడా ఉంది మన ఇంటి దగ్గర. ఏ మంత్రం చదువుతున్నావు? చూపి, మంచిగా ఆగి చూపి. దీవెన్ ఆపు.
అయ్యో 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 అయ్యో.
నాన్న మీరు గోకునా? మీరు గోకువా వెజిటానా?
గోకువా?
ఫస్ట్ చెప్పండి, గోకువా వెజిటానా?
గోకు వెజిటా. అసలు ఏంటో దాని గురించి తెలిస్తే నేను ఏదో సరే,
ఫస్ట్ చెప్పండి.
నువ్వేంటి చెప్పు ఫస్ట్.
వెజిటా వెజిటా
నువ్వు
గోకు.
అమ్మ, నువ్వు
గోకు.
నువ్వు
నాకు
ఫస్ట్ చెప్పు ఏదో.
నువ్వు చెప్పరా? ఇప్పుడు చెప్పారు కానీ నువ్వు ఆన్సర్ చెప్పిగా.
గోకునా వెజిటానా?
నువ్వు చెప్పయ్యా.
ఎక్కువ పవర్ఫుల్ ఎవరో తెలుసా?
తెలియదు.
తెలుసు, గోకు.
ఎవరు? అవును, గోకు ఎక్కువ పవర్ఫుల్.
ఎవరిల్లు?
సోనికా, నకుల్సా, టైల్సా, సాధన?
సారీ గాడి.
సోని.
లేకపోతే ఇది చెప్పు, నరుటోనా కకాషినా?
బరుటో
నరుటో.
నరుటో.
కకాషినా?
నకాషి.
నరుటో అందరూ నాన్న అందరు నరుటో నాకు తెలుసు.
నరుటో
మీ కకాషియా? కకాషి, కకాషి పవర్ఫుల్.
కాదు
ఎస్, నేను I'm a powerful man.
అవును,
Man man.
నువ్వు కుకాషి.
ఆయన కూడా కకాషి అంటే.
మా అమ్మకి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి రాగానే దగ్గు జలుబు అన్నీ తగ్గిపోయినాయి. ఎట్లా?
ఇగో గోకు పవర్ఫుల్,
ఏం గోకాల గోకు ఇక్కడ గోకు.
గోకు పవర్ఫుల్, ఇంకా కకాషి పవర్ఫుల్,
జలుబు తగ్గింది, దగ్గు వస్తుంది కానీ అప్పుడప్పుడు.
జలుబు తగ్గింది.
సోనిక్ పవర్ఫుల్.
మా అమ్మ పొగాకు పొడి ముక్కులో పెట్టింది, నషం పొడి అని.
ఓ మా
నానా నానా
తుమ్మి తుమ్మి
ఆహా నషం పొడా.
నానా ఇది చెప్పన్నా నానా
ఓ మా నాయనమ్మ పెట్టుకునేది ఇట్లా ఇట్లా బొడ్లో అది పెట్టుకొని ఇట్లా పెట్టుకునేది, అది చిన్న
అదే
నానా
డబ్బా పెట్టుకొని అని పీల్చుకునేది.
తుమ్మి తుమ్మితే నంజు మొత్తం పోయింది.
నానా నానా చూడండి, అవెంజర్స్ లో ఎవరు పవర్ఫుల్ చెప్పండి నాన్న ప్లీజ్.
అవును. ఏ నీ
డిసిప్లిన్ పేర్లు చెప్పొస్తా.
Spider Man, super man, bat man.
పేర్లు కాదు, ఎవరు పవర్ఫుల్?
నాకేం తెలుస్తుంది?
ఏదో
థార్ Thar లేదా హల్క్.
Avengers power,
హల్కనుతో ఓకే. నువ్వు
Spider Man, Doctor
powerful అన్న, Powerful.
Powerful.
Iron Man,
నువ్వు
Doctor Strange, Iron Man, Doctor.
నువ్వు నువ్వు నీకు అసలు తెలుసా?
ఎందుకు అడిగిందని మరి?
లేకపోతే అక్క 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 చెప్పింది తీసుకుంటావా?
ఏం చెప్పను నేను?
చెప్పవా?
ఏ లోకి, లోకి నా లోకి అయినా విలన్ కదా, సూపర్ హీరో ఎట్లా
ఏం చెప్పను అంటే అక్క చెప్పింది చెప్పమని చెప్పు.
అక్క చెప్పింది ఓకే.
నా ఎందుకు అక్క చెప్పింది?
నేను చెప్పింది అది అసలు చెప్తానమ్మా, ఎందుకంటే నేను రాంగ్ చెప్తానని.
నువ్వు చెప్పవా అసలు?
చెప్తుంది ఈమె, నేను
ఓ
ఏం చెప్పావు?
ఆలోచించుకొని.
కెమెరాలు ఉన్న వాడు
గంభీర.
కెప్టెన్ అమెరికా.
పేర్లు అన్న చెప్పు. ఓ నేను చెప్పి నేను ఇంకా చెప్పిన చాలా.
ఓకే అండి, ఇదనమాట. ఇంకా ఇలా సరదా సరదాగా ఉంటా ఉంటుంది ఇంకా డైలీ.
ఎప్పుడు చెప్పినా డాక్టర్ స్ట్రేంజ్ అనా?
నేను అమ్మ చాలా చెప్పిన ఇందాక కెప్టెన్ అమెరికా
అందరు కూడా సరదాగా హ్యాపీగా
లేదు,
చెప్పిన.
సంతోషంగా పండగని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏ డాక్టర్ స్ట్రేంజ్ అసలైన పవర్ఫుల్ నానా ఇడండి,
బ్యాట్ మ్యాన్.
అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు, విజయదశమి శుభాకాంక్షలు. Thank you.
అసలైన.